ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారు ఏపీలో పవన్ కళ్యాణ్ గారు పాలన ఎలా చేస్తున్నారు అని చెప్పేసి గమనిస్తున్నారు. ఎందుకు అంటే ఆయనకి పాలన కొత్త కాబట్టి ఆ పాలన ఎలా చేస్తున్నారు, అడ్మినిస్ట్రేషన్ మంచిగా చేస్తున్నారా, ప్రజలకే అందుబాటులో ఉంటున్నారా, ప్రజలకి అనువైన అవసరాలు తీరుస్తున్నారా అని చెప్పేసి తెలుగు ప్రజలందరూ ఆ పవన్ కళ్యాణ్ ఓన్లీ గతంలో మాట్లాడిండు కదా జగన్మోహన్ రెడ్డిని, ఆ మాటలకే పరిమితం అవుతాడా, ఆయన పాలన ఏమైనా చేస్తాడా అని చెప్పేసి అందరూ తెలుగు ప్రజలందరూ పవన్ కళ్యాణ్ యొక్క పాలన వైపు అయితే చూస్తున్నారు. ఈ సందర్భంలో అయితే పవన్ కళ్యాణ్ తన తన విజయాలను అయితే కొనసాగించుకుంటూ వెళ్తున్నారు. రీసెంట్గా మనందరికీ తెలుసు కదా, ఆ చిత్తూరు జిల్లాలో పార్వతీపురంలో కొన్ని ఏనుగుల గుంపు వచ్చేసి రైతుల యొక్క పంట పొలాలని ధ్వంసం అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఈ సందర్భంగా ఆ ఏనుగుల్ని ఎల్లగొట్టడం కోసం పవన్ కళ్యాణ్ గారు స్వయంగా కర్ణాటక ప్రభుత్వానికి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న కూకి ఏనుగులు, అంటే కూకి ఏనుగులు మన యొక్క రాష్ట్రంలో దొరకవు అనమాట. అయితే కర్ణాటక ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అక్కడ సిద్ధరామయ్య గారితో భేటీ అయ్యి అక్కడ ఉన్న ఏనుగుల్ని, మగ కూకి ఏనుగుల్ని తీసుకొచ్చి రైతులు ఇబ్బంది పడుతున్న ఏనుగులు ఉన్నాయి కదా, ఇబ్బంది పెడుతున్న ఏనుగుల్ని వెళ్ళగొట్టడం కోసం ఆ ఏనుగుల్ని అయితే పవన్ కళ్యాణ్ గారు తీసుకురావడం అయితే జరిగింది. అంటే పవన్ కళ్యాణ్ గారు పాలన ఎలా చేస్తున్నారు అంటే ఒక రైతులకు ఇబ్బంది వచ్చిందని చెప్పేసి స్వయంగా తానే పక్క రాష్ట్రానికి వెళ్ళి అక్కడున్న ఏనుగుల్ని తీసుకొచ్చి మరి ప్రజల రైతుల యొక్క ఆ సమస్యను అయితే తీర్చారు. పవన్ కళ్యాణ్ పాలన ఎలా చేస్తున్నారు అన్నదానికి ఇది ఒక నిదర్శనం. అలాగే ఈయన పాలన మీద డౌట్స్ అంటే ఎవరెవరైతే ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ సరిగ్గా పాలన చేస్తారా లేదా అన్న వారికైతే ఆయన ఒక సమాధానం అయితే చెప్పారు. ఏంటంటే చూస్తారు కదా, నేను ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడి మరి రైతుల అవసరాలు తీర్చిన అని చెప్పేసి ఆయన ప్రజలకు కూడా చెప్పినట్లయితే మనకైతే అర్థమవుతుంది. ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ రైతుల విషయంలో సాధించిన ఇది ఒక గొప్ప ఘన విజయంగా మనం అయితే చెప్పుకోవాలి. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.